సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన అనుచరులు రియల్టర్లు కంపెనీల నుంచి వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. సోమిరెడ్డి వసూళ్లపై chandrababu విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రాజకీయంగా తనను ఎదుర్కోలేక తనపై వ్యక్తిగతంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు కాకాణి.
ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలు పిలిచి బలవంతంగా నాకు 20 కోట్ల రూపాయలు ఖర్చు అయింది, నాకు ఇస్తారా లేదా అని చెప్పి యాజమాన్యాలు నువ్వు బెదిరిస్తున్నటువంటి మాట వాస్తవం కాదా? కాబట్టి పాపం చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నాడు, ఆయన చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, అన్ని బెదిరించేటప్పటికి వెళ్ళిపోతున్నాను. ఈరోజు సర్వేపల్లిలో మీ వాడు బెదిరిస్తున్నాడే, పోర్టు దగ్గర నుంచి కంపెనీల యాజమాన్యాల దగ్గర నుంచి అందరికీ ఫోన్లు చేసి ఒకసారి నువ్వు ఒక నిఘా విభాగం ద్వారా లేఅవుట్లకి డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా, దొంగ లేఅవుట్లు వేస్తున్నారా లేదా, బల్కర్లతో ఈరోజు జనకో నుంచి యాష్ పాయింట్ తీసుకెళ్తున్నారా లేదా, గ్రావెల్ ఇసుక అక్రమంగా తరలిపోతుందా లేదా, నీకు సంబంధించినటువంటి దాంట్లో యాజమాన్యాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా, ఇవన్నీ ఒక్కసారి నువ్వు చెప్తావు కదా, నాకు రవికాంత్ అన్నది నేను కలుస్తానని చెప్తుంటావు కదా. కాబట్టి సూర్యచంద్రులు కూడా చూడలేనటువంటి అన్ని విషయాల్ని నేను చూడగలను, ఆవిష్కరించగలను చెప్పేటువంటి chandrababu నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగేటువంటి దోపిడీ మీద దృష్టి పెట్టి అరికట్టగలడా ఇటువంటి?